అంటే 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 చూడమమ్మా, మరి ఆ పిల్లలు పెట్టి 11 రోజుల్లో పులివారి కొమ్మలేసి పుట్టుమైన వాకిళ్ళు అట్లా రోజులు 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 గడవంగా మరి 21 దినం కడుతుందిరా.
శబ్దము అమ్మమ్మ 21 రోజుల కళ్ళ తల కులసుందరే అనుకున్నది. నా కొడుకు పుట్టి నా బిడ్డ పుట్టి వాడికి 21 రోజు ఏంది పోరంటే నా బిడ్డ పోరే పోతుంది. ఏంద్రా పోడంటే నా కొడుకు పోలే పోతాడు, నా భర్త పోవాలి, బ్రాహ్మణుల తీసుకురావాలి, నా కొడుకుల పేరు పెట్టాలని పత్రికాళ్ళ భర్తకు మతలావు చేస్తారమ్మా. పిల్లలు పుట్టిన మతలావు కత్తిరికాళ్ళ రాదు మతలావు ఏనాడ నిన్ను కచ్చీరు బంద్ పెట్టి రాను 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 బ్రాహ్మణుల వాడ కట్టరా బ్రాహ్మణుల తీసుకోని బ్రాహ్మణుల తీసుకోలేడు రామ రామ రాజు వాడల వేడాలెళ్ళినాడు రామ. భవనాల వేడికత్తడు రామరామ.
బ్రాహ్మణ కులం అంటే తల వెట్ట కులం, దేవతల వంశ తాకుల గోత్రం అన్నారు. ఎంత పేదోడైనా ఒక బ్రాహ్మణయ్య కాళ్ళు ముట్టుకొని కడిగితే పుణ్యమే కానీ పాపము కాదన్నారమ్మా. ఆ బ్రాహ్మణుల కాళ్ళు కడిగారా రామరామో కూర్చుండా కురి తీరురా రామారామ. అయ్యా మీరు బ్రాహ్మణులేనా?
అయ్యా అవునమ్మా బ్రాహ్మణులమే.
అవునా అయ్యా?
అవునమ్మా. అయ్యా
నా గర్భవాసం అందు మాత్రం కాక కాక కానపోయింది. నాకు ఒక కొడుకు, నాకు ఒక బిడ్డ. జలమనామం చూసి నీ నోట పేరు పెట్టు తండ్రి.
మరి సరేనమ్మా నాని.
ఇవరకు ఎక్కడికన్నా వేనా వచ్చినావా?
అయ్యా ఏడికైనా పోతానమ్మా.
అంతేనా?
ఈ ఊళ్ళో ఈ దొంగల సింగారం,
ఒక్క పగటి సింగారం, పగటిల్ది కాదురా, పగటి సింగారం.
పగటి సింగారం, పగటి సింగారం,
పగటి నువ్వు పొద్దుడు
ఇక వసంతపురం, కొప్పుల, చెలుపూరు, ఇవన్నీ నాయే ఊళ్ళు.
ఆగే నువ్వు అరే
ఇవన్నీ కాపాడుకుంటారు
ఇక సాంపేట మండలం మొత్తం అంతా నాదే.
అంతేనా?
ఇవన్నీ కాపాడుకుంటానమ్మా.
నువ్వెవరెవరో పెట్టినవా పేర్లు?
నేనా ఓ మంచి మంచిలో పేరు పెట్టిన బిడ్డ, కేసీఆర్ పేరు పెట్టింది నేనే.
ఇక బలిగేపోయింది కేసీఆర్.
కేసీఆర్ మన
పేరు.
కేసీఆర్ కొడుకు కేటీఆర్ పెట్టింది నేనే.
అసలు ఈయన పేరు పెట్టినట్టు నువ్వు.
ఆయన పేరు పెట్టకనే జరంత ఆయన పోరి సుక్కలు అప్పుడప్పుడు ఎక్కువైతే ఆయన పిచ్చి పిచ్చి ఎత్తాడు.
ఉన్నోళ్ళు లేచిపోతుంది, మోడీ అవుతుంది, గీడి అవుతుంది.
మరి ఆనాడు వచ్చిన బ్రాహ్మణయ్య మాత్రమనగా మరి పంచంగాల కట్ట పాల నేతల్లో అడిగి అమ్మ ఇవాళ మాత్రం అనగా ఇది ధర్మంగా నగరం, నీ భర్త పేరు తులసంగరావు, నీ పేరు గుణసుందర దేవి. మరి నీ కొడుకు నీ బిడ్డ రాజ గండన దేశం గండాన తాతమ్మ రాజుల గండాన పుట్టలే, అవ్వయ్య రాజుల గండాన పుట్టలే, నేను మామల గండాన పుట్టలే. మరి చక్కని శుక్రవారం పుట్టిల్లు, పిల్లల పేరు పెట్టలాను పిల్లల పేరు పెట్టేదాను రామ రామ. నీ కొడుకు పుట్టుడు పుట్టుడు అందముల పుట్టిండు, కొడుకు అపబాల రాదు అన్నది రామరామో. నీ బిడ్డ రూపంలో ఉన్నది కాబట్టిగా నీ బిడ్డ రూపావతి రామరామ. అయ్యయ్యో గానాడు వచ్చిన బ్రాహ్మణయ్యా కొడుకు అపబాల మారాదు బిడ్డ రూపవతని గది గది పిల్లల పేరు నేడు పెట్టలే రామరామ. పిల్లల పేరు నేడు పెట్టలే రామరామ. ఇక ఆ పేర్లందరూ అవ్వల తోడే.
మంచి కథే ముందట ఏంటి కథ చెప్తలేరు చెప్తలేరు అంటే ఉరుకుతా ఇంత మంచిగా చెప్తాను, ఎందుకు పోతారు?
సూపర్ కథ ముంగట. ఇంకా కథ చెప్పకపోతేను
మరి వాళ్ళు రేపు పొద్దుగాల వాళ్ళు అంతకు మనం పోతామా?
ఓ కూలి ఇస్తావురా 400 ఇస్తాం కూసోరి.
మీ అవ్వల తోడే మీరు మందిని దాటితే.
మరి ఆనాడు వచ్చిన బ్రాహ్మణులకు మాత్రం అనగా ఆవుదానం గోదానం చిన్న చిన్న బిడ్డలు శివసార సేమల దానం ఇచ్చి బ్రాహ్మణులా ఆనాడు కన్నా
అయ్యా పిల్లల బాబా కట్టింది.
ఇదిగో మీకు దుడుకు నానే
మరి ఏనాడు అమ్మా ఇప్పటికప్పటికన్నది పండుగ అంటే 10 మంది ఆశపడతారు. ఉందో ఇంటికాడ పండుగ అయితే వెనకడ లేనుడు ఆశపడ్డాడట. ఇవాళ నా కొడుకు పేరు పెట్టుకున్నా, బిడ్డ పేరు పెట్టుకున్నా, ఇవాళ మాత్రం చూడు అన్నం అన్నం అని అన్న సంతానం చేస్తా అని ఆ తల్లి చూడు అమ్మ సాలు అనే దానమే దానమో కాదు. మానవునికి 1,00,000 రూపాయలు ఇచ్చి నీకు చాలా అంటే సాలని ఎవరైనా ఓరు ఒక మానవ జీవి ఆశజీవి ఆశకు అంతుండబోదు. అవి నాకు ఇంకో లచ్చ కావాలంటాడు, అవే బుక్కడు అన్నం ఎక్కువ అయితే నాకు చాలంటాడు. సాలు అనే దానమే అన్నదానం అన్నారమ్మ. మన బట్ట కట్టేది మన మానవం కొరకు సంసారం చేసేది లోకమానానికి లోకం ఉన్నందుకు పేరునార పెట్టడానికి మొక్క ముంగటో మాట మొక్క వెనుకో మాట. ఎందుకు రాతాన సంపాదన పాడవాడ పిల్లికి పిడిచేది ఎంగిలి చేత కాకిని కొట్టేది ఎందుకు దాని సంపాదన పాడవాడం అంటారు. అమ్మా అన్నమంట అన్నదానం అన్నదానం పురుడు పూలు ఎయ్యవట్టరా, పూల తోటలు కట్టవట్టనా, పురుడు తొట్టెలు ఎయ్యవట్టనా. ప్రేమ తీర చూడు తొట్టలే ఇంత తోట కట్టుకొని దోగల ఇంత దోగల వాడుకుంటున్నదమ్మా. మరి ఏడేడు మేడలు చూడు తల్లి సంబరానికి చెప్పనడిగి లేదు. మరి ఆ తొట్టలేని ఇంటి తొట్ట కట్టి దోగలే ఇంత దోగల వాడుకున్నదమ్మా. ఇక పిల్లల బాబా కట్టింది కాదు దేవి. అవునని పిల్లలు ఆడుకుంటారమ్మా. ఇక బామా మన కొడుకు మన బిడ్డ జాగ్రత్తలు రాజకచ్చిరి కడిగి మరి ఆ ఇద్దరు అటువంటి పిల్లలు మాత్రం బాబా కట్టి మరి ఆ తల్లి మేడల్లో చూడవమ్మా. ఇక పిల్లల దాదుకుంటాను కాదేనా. ఓ రామ రామ రాఘవ రామ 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 రాఘవ. ఆ పిల్లలను బాబా కట్టి రాఘవ రామ మాట ఎంత పిల్లలను రాఘవ రామ రామ. మాట ఎంత పిల్లలను రాఘవ రామ. మూడ వారం అంటే 7 రోజులు అన్నారు, పావున అంటే 15 రోజులు అన్నారు, మాసం అంటే ఒక్క నెల, 12 మాసం అంటే ఒక సంవత్సరం అన్నారు అమ్మ. అరే ఒకేడు పిల్లలాట ఓ రాఘవ రామ రామ. రెండేళ్ళ పిల్లలమ్మా ఓ రాఘవ రామ రామ. మూడేళ్ళ నాడు పిల్లలు ముచ్చటాడు తల్లు, 4 ఏళ్ళ నాడు పిల్లలు నడవసాగుతున్నారమ్మో. ఇక 5 ఏళ్ళ పిల్లలమ్మా ఓ రాఘవ రామ రామ.
అమ్మమ్మ పిల్లలు పుట్టిన కంచెల కళ్ళ తల్లి తోటల్లో మరోదు. ఇద్దరు పిల్లలు ఎత్తుకున్న తోటల్లో కత్తది, అన్నం తినబెడుతుంది, ఇంటి వీధికి వత్తది, అవునన్నది వత్తదమ్మా. మరి 5 ఏళ్ళ పిల్లలు ఏనాడైలా అచ్చిరాని మాటలు ఎంత గుర్తుకుంటే అలా మమ్మీ
అలా అమ్మా ఓ మమ్మీ ఓ అవ్వా ఓ బువ్వా ఓ నా షియా ఓ.
అన్ని నువ్వే అంటే నేను ఎక్కడ వాళ్ళనే మధ్యలో.
మన వరి కోసే మిషన్ కదా, ఈ దట్టకు బట్టి ఆ దట్టకెంచినట్టు.
ఓ మమ్మీ
ఓ
నీ అవల సందూసుకొని ఓ నలపో.
నీ అవ్వ పో.
ఈ అల్ల సంది ఎక్కడున్నది?
అరే నీ అవ్వ దొంగలంజ, నీ అవ్వ బా. నీ అవ్వ బా.
మమ్మీ
ఓ అమ్మ,
నేను పెద్దదనైనా పోవే.
పెద్దదాని అయితే నీకేం రంది బిడ్డో, మాదార పళ్ళు మొత్తం నీకే పెడతారు.
ఏంటిరా పెట్టేది?
కుడుకలు కుడుకలు.
కాదు పెద్ద పెరిగిన అంటున్నా.
ఓ మమ్మీ, నేను పెద్ద పెరిగిన పో.
గట్లా అన్నారు బిడ్డ, పెద్ద పెరిగినావు నువ్వు.
నేను
పెద్ద పెరుగుతానని ఏం చేయంటున్నావు రా?
ఓ మమ్మీ
మమ్మీ, మా ఇద్దరికి ఇప్పుడు ఆకలి అవుతుంది. దొంగలు.
ఓ మమ్మీ ఓ మమ్మీ ఓ మమ్మీ, నాకు బంగారు పనులు నాకు ఆమేసిన కామ్ తినిపియాల పో.
ఓ బంగారు పల్లెం అన్నమే అన్న, బంగారు పల్లెం వెనుకలాడతారు దొరుకుతుంది.
బంగారు పల్లెం ఏడున్నదవ్వా, మరింత తోలు పల్లెం ఉన్నది ఇగో.
అయితే ఇగో.
ఓ మమ్మీ, వాడు భారత పాట రావి వాడు తోలి బలం అంటాడు పో.
మీ అలా తినము.
వస్తుంది
ఇది తోలపల్లెం అని ధిక్కరించద్దే.
ఎందుకే?
ఎందుకే
దీన్ని పట్టుకొని రోజు రోజు 12,000 సంపాదించుకుంటాను.
మీద పుల్లు బాట్లేడ కారిపోతుంది, నల్ల పక్కల్లా పోసిపోతారా.
వచ్చేదాకా అన్నమే తినలేదు కాదురా.
ఇంత నడుస్తుంది మరి ఒరిగిన పానాలకు.
అంతే
లేకపోతే స్విచ్ ఆపే.
బిడ్డ.
అరే
బిడ్డ
మా చెల్లెకు నువ్వే కావన్నట.
అయ్యో ఇలా పోయాగా అవే కావాలనా?
మమ్మీ? అలా పచ్చపల కూర
పరమాన్నంలో పచ్చాపల కూర వేసుకుంటారా?
నీ అవన ఇష్టం.
అద్దు బిడ్డ, పచ్చాపల కూర పరమాన్నంలో అద్దే.
మమ్మీ అల్లొకటయ్యే అల్ల మా అమ్మ బద్దయి
ఓ మళ్ళీ ఏంటిది?
పొల్ల లాత మాటలు చిల్క పలుకులు ఎంత ముద్దుగా వస్తానై మా అమ్మ బద్దేయి.
అయ్యో వాడు ఇంకా బాగా ఇప్పలకని చెప్తాడు దాన్ని. అది అన్న రోజుల నిన్న రోజులో నువ్వేంద్ర బాగా తిరిగిస్తాను?
గట్ల అంటాందని చెప్తాను అవ్వ.
ఏంటిదా?
మాడికాయ పచ్చడా.
మామిడికాయ పచ్చడి కూడా వేసిన.
మమ్మీ అల్ల నీ అమ్మ బద్దయి.
ఓ
దీని అవ్వ కడుపు కాల అవే గుమ్మడికాయ వక్కలు అనుకుంటుందా, ఆనికాయ వక్కలు అనుకుంటుందా? ఆ రెండు వక్కలు తింటే బిడ్డ నువ్వు అక్కెర్రావు. ఆ రెండు వక్కలు ఎవరెవరకు వాళ్ళకోటి వాళ్ళకోటి ఇచ్చుకుంటారా?
మమ్మీ నిమ్మకాయ పచ్చడా
ఓ నిమ్మకాయ పచ్చడి కూడా వేసిన.
ఓ మమ్మీ,
ఇలా గుడ్డు పెట్టు.
ఓ పోయే మీ అవ్వ బాతుకోడే జుట్టుకోడే అవ్వా. మీ అవ్వ గుడ్డు పెట్టాలంటే డోరు పోరడు 25 ఊర గుమ్మి అల్లాలి, అవ్వను అమ్మాలి, పగటి తాటికాయ అంత గుడ్డు పెడితే నీకు ఆమ్లెట్ వేసి అన్నం తినిపియాలి.
అవ్వా తాటికాయ ఎంత
అయ్యా ఆ తాటికాంత గుడ్డు మీద ఉన్నారు నీకే ఎత్తావురా.
ఓ నేను ఒక్కడిని 6 నెలల నుంచి తంగు తాదిన తాటికాయ అంత గుడ్డు వేయించదు, 2 వక్కలు చేసి వేయించదు. మాదారపు రవికి సగం ఇస్తా, ఇవి సారయ్యకు సగం ఇస్తా. కథకాడ లొయ్యే బంద్ కావాలి, ఇది అమ్మ చీకినాడు తప్పరియాలి.
తెలుసా?
ఏంటిది కూడా అమ్మ కావాలి నాకు? గుడ్డ గుడ్డు తినవా?
మమ్మీ కోడిగుడ్డు.
సరే అది కూడా వేసిన బిడ్డ.
మమ్మీ ఇలా పండే.
ఓ
అరే
అవ్వా ఈ చేపలు ఓసారి పండు, ఆ చేపలు ఓసారి పండు.
ఏంటి
నీ అవ అంచుకోవాలంటే పండు.
ఆహా అంతు కరెంట్ పంట రే బిడ్డ. ఎక్కడికి? రుద్రారం పోంగా ఆ గోపాల పిల్లలు కొనిచ్చి తినిపించుకొని పోతా,
కనిపించుకొని తినిపించుకొని పోతావు.
మమ్మీ
కొనిపించుకొని తినిపించుకొని పోతా.
నాకు తలకాయలు కావాలా పోవే,
ఎవరు ఏం తలకాయలు?
ఆగో
తలకాయలు కావాలా పో.
ఓ పోయి ఆగు, ఏం తలకాయ?
నీ అవ్వ పల్లికాయలే.
పల్లికాయలు.
తలకాయ పేరు పల్లికాయ
పల్లికాయల పేరు తలకాయలు పెట్టుకున్నా.
పలికాను నేను.
పల్లికాయలు కూడా వేసిన బిడ్డ.
ఇదంతా కలిపే నా ఇష్టం కలుపు.
ఎట్లా పాడు పడుతుంది?
అయ్యో లంగని ఆడే గట్టిగున్నది.
ఆగు నువ్వు అంత
చీని అవని.
రెండు గంటలను అడిగి ఆగుతాయి.
అది మంచిగా లేదు నీ అవని.
నీ బాగా నత్తం కొంచెం
ఏంటిదే?
అది మంచిగా లేదు అనుకో కుక్కడికాయ,
ఏ కుక్కలకే
ఈ బొత్త కుక్కకాయ.
అంతే. బోవు బోవు బోవు
అయితే ఆగడబడి తింటది.
లే బిడ్డ లే.
మమ్మీ పాలు పోసి పనవన్న వేసినా కామ్ తినిపియాల పో.
లవర్ ఉన్నాడు.
పాలు పోసి పరవన్న వండేసి తినిపోయినా.
ఆవు
అరే బిడ్డ అందుకే అందరూ మక్కి మక్కని పండ్ల మొదలు ఎంతో తీపు అతిరాని వాళ్ళు ఎంతో ఆనందం అన్నది. పసి వీళ్ళలేదు మాట్లాడినా తల్లిదండ్రికి ఆనందం అన్నరేనా. నువ్వు బిడ్డ రావే, నీకంటే ఎక్కువ నాకు ఎవరున్నారా? నవగాయ కురుడు వంట సాకాలు దేవనాల పెరుగుటి పేరు సాకాలు చేసింది.
వస్తున్నా వస్తున్నా ఎత్తుకోవాలా పో.
ఓ మమ్మీ, నువ్వు సెలను ఎత్తుకోండి, నన్నే ఫస్ట్ ఎత్తుకోవాలి.
దూపు
నీ అమ్మ నన్ను ఎత్తుకుంటే తింటే లేప తినా.
బిడ్డ, నిన్ను నేను ఎత్తుకునేవంటే మళ్ళీ తెల్లారి కథ కథ పట్టుకో.
ఏ రుద్రారా
వాడు ఏంది తొక్కిన పత్తి బత్త అంత అయినట్టు అయిన వాడు. నేను మొయ్యరా నిన్ను, నిన్ను మొయ్యరా నేను.
అసలు గడ్డ
కాకపోతే ఎత్తుకుంటే చెల్లెని ఎత్తుకుంటే నీకు కావచ్చు కానీ
సెలను ఎత్తుకుంటే అసలే నన్ను ఎత్తుకుంటే తింటే సెలను ఎత్తుకోవద్దు.
అద్దురు చెల్లె
ఎత్తుకోకపోతే ఎట్టుకురాని.
చెల్లె చిన్నదిరా అద్దురా.
దేవుడు ఏం తెస్తాను సాకలి బాను నోరు.
మమ్మీ వస్తున్నా ఎత్తుకోవాలి.
లాలి లాలి అనేదా నాకన్న బిడ్డ లాలి పోసి పండ పెట్టేదా.
నా కన్న బిడ్డ కొట్టి పండ పెట్టేరా వీరవోల చేతకిచ్చదా నా కన్న బిడ్డ వీరగోపాలుడనేదా.
ఓ లంగా
ఓ మమ్మీ,
కన్నిక సంచల పడ్డది పువ్వా కొడుకు
ఎగిరి మమ్మీ ఎగిరి.
ఓ మమ్మీ, ఇక నేను వస్తాను.
యో పొడ పక్క మంచిగా
నీ అబ్బాయి ఎవరు పెద్ద పడతాడంటారా బిడ్డ?
ఇక బతకనే ఓ పొడ చదువుకో.
అబ్బా ఒక్కసారి మమ్మీ వస్తానా?
మమ్మీ ఎగురా, డిజే శాంతాబాయ్ అనుకుంటే ఎగురు.
ఓ పొడ ఆగుడు లాలి ఓ లాలి అనేదా నా కన్న బిడ్డ.
ఓ సతీష్, ఓ పండు పిత్త కార్తెల కుక్కలు పడినట్టు.
అదే కథ.
నీ అవని అడిగినా పోవే.
ఎందుకు
చిన్నప్పుడు నన్ను ఎవరికి ఇచ్చినవే?
చిన్నప్పుడు ఆవా బాపమ్మ ఉదుల పెట్టినట్టు చిత్రకప్పుడు
బాబమ్మ తింటాను, నేను తింటా పో, లేకుండా తినను.
లేకపోతే
అడ కూర్చోపో నాని బంగారం, అడ కూర్చోపోరా. లే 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 లే, అడ కూర్చో, అడ కూర్చోపో. ఏ ఏమన్నా అడ కూర్చో, అటు కొద్ది అటు కూర్చోరా, అటు కూర్చో. ఊరికే లేవు, అడ కూర్చో.
మరి అప్పుడు చూడు ఆ పిల్లలు చూడవమ్మ నవగాయకులు వంట శాఖ దేవనపెట్టి పేరు శాఖ చేసి కన్నపీడకు అన్నం వినిపించింది కదే.
అరే
5 ఐదేళ్ల పిల్లలు మాత్రమే పల్లె చేని చేసి ఆ పల్లె పిల్లలు చదువుకుండగా మరి ఆ తల్లి అయ్యో నాకు ఇద్దరు పిల్లలు అనే అటువంటి ఆ పక్షులను మర్తలేదు. మరి ఎప్పటోలికి నాకు ఆ పక్షులకు దానం వస్తుంది, ఎప్పటోలికి నా పక్షులు అరుచుకుంటా నాకు పండ్ల తోటకు పోతుంది. మరి ఎప్పటోలికి ఆ పక్షులను అరుచుకుంటుంది ఆ తల్లి గుణసుందరి.
ఆదివారం దినం నాడు
ఏ
మరి ఒకనాడు దినమందు చూడు, ఆదివారం నాడు పిల్లలకు బడి లేదు. మరి బడి లేని పిల్లల ఇద్దరు కొడుకును ఆ బిడ్డను తీసుకొని ఒరే కొడక ఇవాళ మాత్రం నేను పూల తోటల్లో పోయి మరి పండ్ల తోటల్లో పోయి కొడుకులేరా తోట బయటికి పోయి మన ఓ పక్షులకు దానం పోసి అద్దం పారా నానా నాకు కొడుకును బిడ్డనెంట పెట్టుకున్నదమ్మా.
మమ్మ
ఆ పండ్ల తోటల వేడికి కాదే నావా కొడుకును బిడ్డను ఎంట పెట్టుకొని అత్త ఉన్నదమ్మా. ఆ తల్లి గుణసుందరి చాబంతి పువ్వుల
శయన బాల రావణ ఉయ్యాలో, శ్రీ హరి దేవన ఉయ్యాలో.
శయన
రావణ ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో.
కొడుకును తీసుకొని
రావణ ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో.
పున్నపు వెన్నెల పూసికాయంగా
రావణ ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో.
ఆహా
వెన్నెల ఆయిగాయంగా రావణ ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో.
వెన్నెల వెలుగుల్ల వాళ్ళు
రావణ ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో.
మరి అదిగో కొడుకును బిడ్డను ఎంట పెట్టుకొని పండ్ల తోటల్లో కత్తి అదే విధుడుగా అగో గుళ్ళల్ల దాన పోసుకుంటా పోతాందిరా. పోసుకుంటా పోతాంటే మరి అదిగో ఆనాడు భగవంతుడు ఇచ్చిన రామ రామ చిలుకలు, అరే అవే చిలుకలు చూడవమ్మా. మరి అటువంటి గుళ్ళల్ల గుడ్లు పెట్టినాయి, గుళ్ళల్ల గుడ్లు పెట్టి పిల్లలు చేసినాయి. అరే మరి పిల్లలు చేసిన ఆడి పక్షి చూడవమ్మా. మరి ఆడి పక్షి చూడు, ఆనాడు ఆడి పక్షికి బాలంత రోగం వచ్చే అవ్వ.